ప్రజా అభివృద్ధి సేవా సంఘం Jagtial వారి ఆధ్వర్యంలో కరపత్ర ఆవిష్కరణ జరిగింది. ఈ సందర్భంగా అధ్యక్షులు సూరజ్ శివశంకర్ మాట్లాడుతూ Jagtial పట్టణంలో అత్యంత ప్రధానమైన జాతీయ రహదారి, దీని పేరు యావర్ రోడ్ అని, రహదారిపై ర్యాలీలను తలపించేలా నిత్యం వేలాది వాహనాలు ప్రయాణిస్తుంటాయని, ఇరుకు రహదారి కావడం వల్ల రోజుకు ఒక ప్రమాదం జరుగుతుందని, యావర్ రోడ్డు వెడల్పు లేకపోవడం వల్ల ప్రమాదాలకు గురై యాభై మందికి పైగా మరణించారని, రోడ్డు పొడవు ఒక కిలోమీటర్ మాత్రమే, తక్కువ పొడవున్న ఈ చిన్న రోడ్డులో ఎక్కువ మంది చనిపోవడం రాష్ట్రంలోనే మొదటి రికార్డు అని ఆయన ఈ సందర్భంగా పేర్కొన్నారు. యావర్ రోడ్డు విస్తరణ చేపట్టాలని, ఫ్లైఓవర్ బ్రిడ్జి నిర్మించాలని ప్రభుత్వానికి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నట్టు ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ప్రజాభివృద్ధి సేవా సంఘం Jagtial సభ్యులు సూరజ్ శివశంకర్ తో పాటు మిసాక్ అహ్మద్, కంటి అంజయ్య, సాంభరి కళావతి, బండారి మల్లికార్జున్, జవ్వాజీ రవీందర్, గైని లచ్చన్న, పిల్లి బాలకృష్ణ, భట్ల విజయరథన్, చిగుర్ల మల్లయ్య, తునికి అంజయ్య, దిండిగాల ప్రభాకర్, పడకంటి వేణు, కోరుకంటి హయాకర్, రషీద్ తదితరులు పాల్గొన్నారు.
యాభై మందిని చంపిన యావర్ రోడ్డు, ఈ రోడ్డును విస్తరించాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఈరోజు యావర్ రోడ్డు విస్తరణ కరపత్రాలు మా ప్రజా అభివృద్ధి సేవా సంఘం ఆధ్వర్యంలో సభ్యులందరం కలిసి కరపత్రాలను ఆవిష్కరించడం జరుగుతున్నది. ప్రతి సంవత్సరం ఎన్నో ఈ ఆవరణలో యాక్సిడెంట్లు జరుగుతుంది. నలభై సంవత్సరాలకి నుండి ఈ ఇరుకు రోడ్డులో ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ యావరులో వాహనాల రద్దీ వలన ఇప్పటి వరకు యాభై మంది మరణించడం జరిగింది సార్. ఈ సరి అయిన బైపాస్ రోడ్డు మన Jagtial చుట్టూ లేకపోవడం వల్లే ఎక్కువ ప్రమాదాలు జరుగుతున్నాయి.
ఈ పట్టణంలో నుండే యాభై రోడ్డు ఉన్నది కాబట్టి మంచిర్యాల, ఆదిలాబాద్, నిర్మల్, సిరి వీధి పాటు కొమరంభీం జిల్లా, ఈ నాలుగు జిల్లాల నుండి ఈ యాభై రోడ్డు ద్వారా Jagityal మీది మీదుగా యాభై రోడ్డు ద్వారా వేములవాడ, సిరిసిల్ల, కొండగట్టు, హైదరాబాదు, వరంగల్, నిజామాబాద్ మొదలగు పట్టణాలకు వెళ్ళి వస్తుంటారు సార్. అందుకొరకే ఈ యాభై రోడ్డుకు చాలా ట్రాఫిక్ వల్ల చాలా ఇబ్బందులు జరుగుతున్నాయి. దీన్ని మన ప్రభుత్వము వెంటనే పరిష్కరించే ప్రయత్నం చేయాలని కోరుతున్నాను సార్.
యావర్ రోడ్ అనేది ఇప్పుడు కాదు, తరణ కాలం నుండి వస్తున్నది. కానీ ఎవరు కూడా ముంగడికి రాకుండా ప్రభుత్వంలో ఒక్కొక్క నాయకులు వస్తున్నారు పోతున్నారు, కానీ ఎవరు కూడా పట్టింపు అనేది లేదు. పదేళ్ళు బీజే బి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు పాలన చేశారు, ఏం చేశారనేది కూడా అసలు నమ్మకం లేకున్న పరిస్థితి ఉంది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కూడా వచ్చింది, వాళ్ళు కూడా ఏం చేస్తారు అనేది కూడా అర్థమైతలేదు. ఎవరి స్థితికి వాళ్ళే, ఎవరు పార్టీలలో ఎదగాలని అనేదే చూసుకుంటారు తప్ప యా యావర్ రోడ్డు అనేది పట్టించుకునేది లేదు. రాజకీయం అనగానే వస్తారు, ఏంటంటే మనకి రోడ్డు విస్తరణ చేయాలి, పట్టించుకోవాలి అని అందరూ అంటారు. కానీ గద్దెక్కినాక ఎవరు కూడా ముంగడికి రాలేకపోతున్నారు. మనకి చూస్తూనే ఉన్నాము మనము. ఇప్పుడు అంబులెన్స్లో వెళ్ళాలన్నా కానీ ఈ రోడ్ల వల్ల అటు ఇటు షాపులు ఉండడం వల్ల కానీ జనాలకి నడవడానికి కూడా ఇబ్బందిగా ఉంది. నడిచే క్రమంలో కూడా యాక్సిడెంట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కొంచెం రోడ్డు పెరగాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము.
ముఖ్యంగా Jagityal ప్రజలకు విజ్ఞప్తి, మీరు సహకరించినప్పుడే ఈ రోడ్లు వెడల్పు అవుతాయి. యావర్ రోడ్ అనేది మేము పుట్టుక నుంచే వింటున్నాం, ఎన్నో యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. మరి యాక్సిడెంట్ల నివారణ కొరకైనా ప్రభుత్వాలు మారినా కానీ చలనం లేకుండా పోతుంది. ప్రభుత్వం తప్పకుండా దీనిపైన యాక్షన్ తీసుకోవాల్సిన పరిస్థితి ఉంది. మన జిల్లా పాత తాలూకా నుంచి పా జిల్లాగా మారింది. జిల్లాగా మారిన తర్వాత కూడా మన అభివృద్ధి జరగలేదు. అభివృద్ధి జరగాలంటే మరి రాజకీయ నాయకులు ప్రజల యొక్క మద్దతు కోరేటప్పుడు రాజకీయ పార్టీలు అన్నీ కూడా ముందుకొస్తాయి. ఇట్లాంటి టైంలో ఎవరు కూడా ముందుకు రావడం లేదని విజ్ఞప్తి చేస్తున్నాం. మరి రాజకీయ పార్టీలందరికీ విజ్ఞప్తి ఏంటంటే తప్పకుండా ఈసారి ఈ మీరు ఏదైతే మాట ఇచ్చారో Jagityal ప్రజలకు రోడ్డు వెడల్పు కొరకు ఆ మాట పైన కట్టుబడి ఉండి మీరు ముందుకు రావాలని కోరుతున్నాం.